అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఇవాళ మార్నింగ్ అయితే హవి కంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేసాను. సో నాకు చాలా పని అయితే ఫాస్ట్గా అయిపోయింది. నేను బట్టలు అన్నీ వాష్ చేసుకున్నాను, డిషెస్ క్లీన్ చే డిషెస్ అంటే నైటే క్లీన్ చేస్తానులేండి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి లంచ్కి అంతా రెడీ చేసేసాను. ఇంకా అదంతా అయినాక హవి అయితే నిద్ర లేసాడనమాట. సో ఇంకా చూపిస్తాను చూడండి ఏమేం చేసేసానో హవి లేసేసరికి. ముగ్గు అయితే పెట్టేశాను. ముగ్గు అయితే ఇంకా నాకు అంత మంచిగా ఏం రావు, వచ్చినట్టయితే వేస్తాను. కానీ మార్నింగ్ ఇట్లా వేసుకుంటే చాలా పాజిటివ్గా ఉంటుంది కదా. సో ఇవాళ ఎండ కూడా చాలా బాగా ఉంది. ఇంకా బ్లాంకెట్స్, దుప్పట్లు అన్నీ అయితే ఉతికేసాను. చాలా బట్టలు అయితే వచ్చాయి. ఇంకా మాకు పక్కన వాళ్ళకి కామన్ కాబట్టి వాళ్ళు ఒక రోజు వేసుకుంటే మేము ఒక రోజు వేసుకుంటాము. మ్యాక్సిమం నేనే ఎక్కువ వేస్తాను, ఎందుకంటే హవి ఉంటాడు కదా, సో అందుకని చెప్పేసి. సో ఇక్కడ హవికి అయితే మార్నింగ్ మార్నింగే నెయిల్స్ అయితే ట్రిమ్ చేస్తున్నాము, ఎందుకంటే గోర్లు బాగా పెరిగిపోయినాయి. అందుకని చెప్పి ఇంకా రోజు అవ్వట్లేదని చెప్పి ఇవాళ అయితే వాళ్ళ డాడీ nail trimmer తో ట్రిమ్ అయితే చేస్తున్నారు. చూసారా ఎంత బుద్ధిగా కూర్చున్నాడో హవి అయితే జారిపోతా. చూసారు కదా నెయిల్స్ ఎలాగున్నాయో, అసలు గీసేసుకుంటున్నాడు. ఫేస్ మీద కూడా పొద్దున్నే లేసేసరికి ఇగో ఇక్కడ గీసేసుకున్నాడు. చూసారు కదా ఇక్కడ. nail trimmer అయితే అమెజాన్లో తీసుకున్నాము. సో దీనిలో చాలా ఉన్నాయన్నమాట. అంటే rough grinding, fine grinding, super fine grinding, అడల్ట్స్కి చిన్నపిల్లలకి అని చెప్పేసి how to use అదంతా కూడా మనకి ఇచ్చారు. సో ఇంకా అదైతే బాక్స్ అయితే ఇలా వస్తుంది. సో దీనిలో ఇంకా ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మేమైతే ఇచ్చారు కదా ఫోర్ టు లెవెన్ మంత్స్ అట్లా ఇచ్చారు చూడండి ఇక్కడ బాక్స్ మీద. సో దాన్ని బట్టే మేమైతే తీసుకుంటాం అనమాట. Zero to three months, four to eleven months, twelve months and up అని చెప్పేసి. సో ఇంకా ఫైన్ గ్రైండింగ్ అయితే తీసుకుంటాము. ఇంకా హవి కూడా కొంచెం ఇబ్బంది పడకుండా నెయిల్స్ అనేవి ట్రిమ్ చేయించుకుంటాడు. ఇదైతే బ్యాటరీతో రన్ అవుతుంది. ఇది చూసారు కదా, ఇక్కడ టూ బ్యాటరీస్ వేసుకోవాలి. దీని లోపల వేసుకున్న తర్వాత ఇక్కడ మోడ్స్ అవి ఉంటాయి. సో ఇంకా అది ఆన్ చేసుకొని ఇట్లా పెట్టేస్తే కనుక, ఆన్ చేస్తే కనుక చూసారు కదా లైట్ అనేది వెలుగుతుంది, ఇది రొటేట్ అవుతుంది. ఒకవేళ చేతికి ఇలా టచ్ అయినా సరే దెబ్బేం తగలదు. సో ఇంక ఇబ్బంది ఉండదు అనమాట పిల్లలకైతే కనుక. సో అందుకనే మేము ఇదైతే అమెజాన్లో నుంచి ఆర్డర్ పెట్టాను. ఎవరికైనా కావాలి అంటే కనుక కామెంట్ చేయండి, నేను లింక్ అనేది మీతోటి షేర్ చేస్తాను. సో ఇంకా చూసారు కదా, ఇదైతే పట్టుకోవడానికి కూడా గ్రిప్ బాగుంది. సో బ్యాటరీలు అవన్నీ అయితే ఇక్కడ వేస్తామన్నమాట. లోపల టూ బ్యాటరీస్ అయితే వేయాలి. ఇంక ఇక్కడైతే లోన లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ అయితే ఇదిగోండి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అని అలా ఉంది. మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ ఇక్కడైతే ఇలా ఇచ్చారు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అని చెప్పేసి, లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అనమాట. సో ఇంకా మనకి ట్రిమ్మింగ్ అనేది ఈజీ అయిపోతుంది. ఇంకా లైట్ కూడా ఉంది కాబట్టి చక్కగా అయితే మనం చూసుకొని జాగ్రత్తగా పిల్లలకి ట్రిమ్ అయితే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. నేను ఫస్ట్లో నెయిల్ కట్టర్ యూజ్ చేశాను, కానీ అది అప్పుడప్పుడు కొంచెం పట్టేసి బ్లడ్ వచ్చేసింది ఒకసారి. సో ఇంకా భయం వేస్తూ ఉంటుంది అనమాట నాకైతే. సో ఇంకా దాని తర్వాత మా హస్బెండ్ అయితే ఇలా nail trimmer అయితే ఆర్డర్ పెట్టారు. సో ఇంకా పని అంతా అయిపోయింది ఇవాళ అయితే సెవెన్ థర్టీ కల్లా. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నేను వ్లాగ్ కూడా షేర్ చేయలేదు, ఎందుకంటే ఇంకెక్కడ నిద్ర లేగుస్తాడనే హడావిడిలో ముందు పని అయితే చేసుకున్నాను. ఎందుకంటే దాని తర్వాత అస్సలు పని చేసుకునివ్వట్లేదా. సో ఇవాళ టెన్త్ మంత్ కూడా వచ్చేసింది హవీకి. సో ఫోటోషూట్ కూడా ఉంది. సో ఇంకా ఆ పని కూడా ఇవాళ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందరగా పని అయితే అయిపోయింది. సో ఇప్పుడు ఫోటోషూట్కి రెడీ చేసుకోవాలి, ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసి వీడియో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. నా వ్లాగ్ కనుక నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you. అయితే ఇలాగా బాక్స్ లాగా వచ్చేసింది. సో ఇది మనం కూడా యూజ్ చేసుకోవచ్చు, పిల్లలకు కూడా యూజ్ చేయొచ్చు. అండ్ ఇది ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు ఈజీగా. ఇంకా అంత చక్కగా బాక్స్లో ఉంది కదా, ట్రావెల్ ఫ్రెండ్లీ లాగా. ఇవాళ ఫోటోషూట్ థీమ్ అయితే వచ్చేసి ఇండిపెండెన్స్ డే థీమ్ అనమాట. సో చూసారు కదా, నేను ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్స్లో షేర్ చేశాను కదా ఇండిపెండెన్స్ డే కావాల్సినవన్నీ కొనుక్కొని వచ్చామని చెప్పి. సో ఆన్లైన్లో కూడా రెండు టీ షర్ట్స్ అయితే బుక్ చేసాము. ఇది వచ్చేసి అమెజాన్ నుండి బుక్ చేసాము, ఇది వచ్చేసేమో మీషో నుండి బుక్ చేసాము. ఇది టూ ఫిఫ్టీ పడింది, ఇది వన్ ఫార్టీ పడింది అనమాట. సో ఇవాళ టెన్త్ మంత్ ఫోటోషూట్ కాబట్టి మేము ఫ్లాగ్ థీమ్లో చేద్దామని చెప్పి మసూర్ దాలు, పెసరపప్పు తీసుకొని వచ్చాము. వైట్కి రైస్ పెట్టేద్దామని చెప్పేసి. సో అంతా చేసినాక నేనైతే షేర్ చేస్తాను. ఇంకా హవీన్ అయితే ఇప్పుడు రెడీ చేయాలి. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కూడా రెడీ చేసేసి మీకు వీడియో అనేది షేర్ చేస్తాను, ఓకేనా? అయితే ఇలా రెడీ అయిపోయాడు ఇండిపెండెన్స్ డే థీమ్ ఫోటోషూట్ కోసం. సో చూసారు కదా. సో ఇంకా అన్నీ అయితే వేసాను, అంత కొత్తగా ఉంది చెప్పాలంటే. సో అందుకని చెప్పి అంతా చూసుకుంటున్నాడు. ఇంకా వేరే టీ షర్ట్ కూడా ఉంది, అది కూడా వేయాలి, వేయించుకుంటాడో లేకపోతే తెలీదు. ఇంకా మా హస్బెండ్ ఏమో టెన్ని ఫ్లాగ్ కలర్స్లో వేస్తున్నారు. ఇలాగా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా కోంబుతోటి? మా అబ్బాయి అయితే పాడు చేయడానికి వెళ్తున్నాడు అనమాట. ఇండిపెండెన్స్ డే ఫోటో ఫోటోషూట్ థీమ్కి అయితే మేమైతే ఇలా రెడీ అయిపోయాము. సో హవి కూడా చూసారు కదా, హవికి హ్యాండ్స్ కూడా ఇలాగ వేసాను. ఇంకా షర్ట్ కూడా ఇలాగా వేసాను, హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని చెప్పేసి. ఇంకా బ్యాక్గ్రౌండ్లో అయితే ఇంకా డెకరేషన్ అది అవుతా ఉంది. సింపుల్గా థీమ్ అయితే పెట్టుకున్నాము. జీరోకి అదే వన్ టెన్ కదా, టెన్త్ మంత్కి వన్కి జీరోకి ఫ్లాగ్ కలర్స్ వచ్చేలాగా అలాగైతే సెట్ చేస్తున్నాము. కానీ జీరో అనేది కష్టంగా ఉంది చేయడానికి ఈ కలర్స్ తోటి. సో ఇంక ఇట్లా అయితే అవుతుంది. సింపుల్గానే చేస్తున్నాము, హెవీగా ఏం చేయట్లేదు. కాకపోతే సింపుల్గా అయినా చాలా బాగుంటుంది కదా అని చెప్పి ఇలా అయితే చేస్తున్నాము. అవి అయితే చూసారు కదా, అంతా కొత్తగా ఉంది, అన్నీ లాగేస్తున్నాడు అనమాట. సో ఇప్పుడు అన్నీ చాలా కొత్తగా వచ్చేసినాయి హవి చేతికి. సో ఇంకా అవన్నీ పీక్ పాకాన్ని పెట్టే వరకు నిద్రపోడు అనమాట. నాన్న బాయ్ చెప్పు. షూట్కి అయితే అంతా రెడీ అయిపోయింది. హవీష్ అయితే కూర్చోవాలి, చూడాలి ఏం చేస్తాడో ఏమో తెలీదు. చాలా టెన్షన్గా ఉంది. ఆ తలకు టోపీ పెట్టలేదు. టోపీ టోపీ పెట్టు, టోపీ పెట్టేసే.
నువ్వు ఫోన్లో నీ ఫోన్లో తీయి, నీ ఫోన్లో తీయి, ఎక్కువసేపు ఉండడు.
ఇదిగో చూడు, ఇది చూడు, ఇది చూడు,
ఇక మా కష్టాలు అయితే ఇలా ఉంటాయి అన్నమాట.
ఇది చూడు నాన్న. పడుకో, ఇదిగో ఇది పట్టుకో.
ఫోటోషూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా అసలు నిద్రపోలేదన్నమాట. ఇంక ఇప్పుడు ఏడుస్తున్నాడు, క్రాంకీగా అయిపోయాడు. ఇంకా ఫొటోస్కి కూడా కొంచెం సహకరించాడు, కొంచెం సహకరించలేదు. ఇంకా టూ టీ షర్ట్స్ కదా, ఇంకా ఫస్ట్ టీ షర్టే మాకైతే లుక్ బాగా నచ్చింది సెకండ్ దాంతో పోల్చుకుంటే. బట్ ఓకే, ఇంక ఇప్పుడైతే డ్రెస్ అంతా చేంజ్ చేసేసి ప్రశాంతంగా కొంచెం ఏమన్నా తినేసి లేదంటే పాలు తాగేసి బొజ్జుంటాడనమాట. సో ఇంకా వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. చూసారు కదా ఎలా ఏడుస్తున్నాడు. ఆయనకి ఇప్పుడు ఎందుకు ఏడుపు వస్తుంది తెలుసా, వాళ్ళ నాన్న కావాలి అందుకు. అయితే బయటకైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా హవి అయితే ఫోటోషూట్ అయిపోయింది కదా, హవికి ఫోటోషూట్ అయిపోయినాక హవికి డ్రెస్ అది చేంజ్ చేసేసి ఫుడ్ అయితే పెట్టేసి మేము కూడా భోజనం చేసేసి బయటకైతే వెళ్తున్నాము. ఎందుకంటే కారు మొన్న సర్వీసింగ్కి తీసుకెళ్ళాము, దాని తర్వాత రిపేర్ ఉందని చెప్పి రిపేర్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు గ్లాస్ అయితే బ్రేక్ చేశారు.
Exit the roundabout onto National Highway seventy-one.
so ఇంక అందుకని చెప్పి ఆ గ్లాస్ అనేది రిపేర్ చేపిద్దామని చెప్పి అయితే వెళ్తున్నాము.
In four hundred meters, at Ramanuja Circle, take the first exit and stay on National Highway seventy-one.
ఇంకా వెళ్తూ ఉన్నాము. హవి అయితే ఇంకంతా చూస్తా ఉన్నాడు. ఇంకా వ్లాగ్ అనేది అయితే కంటిన్యూ అవుతుంది. ఇంక ఈ కార్ ఎందుకు ఇంతలాగా రెడీ చేస్తున్నాము ఏంటి అనేది నెక్స్ట్ నెక్స్ట్ వ్లాగ్లో అయితే నేను మీకు చెప్తాను ఎందుకు ఏంటి అనేసి. సో ఇంక ఇప్పుడైతే మేము సర్వీస్ సెంటర్కి వెళ్తున్నాము. ఇగో ఇదంతా బ్రేక్ అయిపోయింది అనమాట గ్లాసు. సో ఇంక ఇదిగో విండ్షీల్డ్ ఎక్స్పర్ట్ అని దీని దగ్గరకు వచ్చాము మేము. గ్లాస్ అయితే వేసేసారు. హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది అక్కడ గ్లాస్ దగ్గర. ఇంకా అయిపోయిందని చెప్పి రిటర్న్ అయిపోయాం. కానీ నాదొక బాటిల్ ఉందండి, అదొక ఐదారు సంవత్సరాల నుంచి అదే నా బాటిల్ అనమాట. అదొక స్పెషల్ బాటిల్, దానికి ఒక పెద్ద స్టోరీ ఉంది. ఆ బాటిల్ మేము మర్చిపోయి వచ్చాము, దానికోసమని మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నాము. ఇంకా వాళ్ళు కూడా కాల్ చేశారు, మీరు బాటిల్ మర్చిపోయారని చెప్పి. వాళ్ళు కాల్ చేయకపోయినా సరే వెళ్ళేది వెళ్ళేదే. సో మళ్ళీ మేమైతే వెనక్కి తిరిగి వెళ్తున్నాము. హవి అయితే చూశారు కదా ఆడుకుంటున్నాడు. వాళ్ళ నాన్న డ్రైవ్ చేస్తుంటే ఆయన కూడా డ్రైవ్ చేసేయాలంట, గేర్ రాడ్ పట్టుకొని తిప్పేస్తాను అంటున్నాడు. అందుకే నేను ఇలాగ తిప్పి పట్టుకొని కూర్చున్నాను అనమాట. చిన్నప్పుడు నేను చేసినప్పుడు తెలియలేదు, కానీ ఇప్పుడు మా అబ్బాయిని చూస్తుంటే నాకు అర్థమవుతుంది. నేను చిన్నప్పుడు మా నాన్న ఉంటే చాలన్నమాట, మా అమ్మతో పని ఉండేది కాదు. అప్పుడు మా అమ్మ ఎలా అనుకునేది ఇప్పుడు నాకు అలాగే అనిపిస్తుంది. మా అమ్మని ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటా మా మా డాడీ మా డాడీ అని చెప్పి తిరుగు తిరుగుతూ ఉండేదాన్ని. ఇప్పుడు హవి కూడా అదే చేస్తున్నాడు. ఇప్పుడు నేను ఎత్తుకున్నాను కదా, అలా కాదంట. వాళ్ళ డాడీ అయితే కిందకి దిగారు, ఇక్కడ బయట సోడా అది తాగుదామని చెప్పి ఎండగా ఉందని చెప్పి. ఇంకా వాళ్ళ డాడీ కోసం అయితే ఏడుస్తున్నాడు అనమాట, పిలుస్తున్నాడు. చూసారు కదా, అదిగో వాళ్ళ నాన్న అయితే ఎత్తుకోవాలి హవిని. చిన్నప్పుడు మనకు తెలియదు మనం చేసినవి, ఇప్పుడు తెలుస్తాయి అనమాట మన పిల్లలు చేస్తాను. నాన్న రావాలా, నాన్న రావాలా, అమ్మొద్దా?
వాళ్ళ నాన్న కోసమేనండి అసలు. ఇంకా వాళ్ళ నాన్న ఉంటే నాతో పనే లేదు. ఇంకా వాళ్ళ నాన్న లేనప్పుడు ఇంకా తప్పదని చెప్పి నా దగ్గర ఉంటాడు హవి అయితే. అయితే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యి కాసేపు పడుకుందామంటే హవి అయితే అస్సలు నిద్రపోవట్లేదు. ఏంటో మరి. మార్నింగ్ లేచాడు సెవెన్ సెవెన్ థర్టీకి. అప్పటి నుంచి మధ్యలో ఒక twenty minutes half an hour పడుకున్నాడు, అది కూడా కారులో. ఇప్పుడు నిద్రపుచ్చినా కూడా ఎక్కడ నిద్రపుచ్చుతారని లెగిసి లెగిసి ఆడుతున్నాడు అనమాట. సో ఇంకా పని అయితే అవ్వలేదు. ఇక్కడ చూసారు కదా ఎన్ని బట్టలు ఉన్నాయో, ఇవన్నీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇంక ఇంట్లో పనులు అంటే ఇంకా మనకు ఉంటాయి కదా కంటిన్యూస్గా. సో ఇంకా చాలా పని ఉంది. హవి అయితే నిద్ర అవ్వలేదు. సో ఇక్కడితో వ్లాగ్ అనేది అయితే నేను ఏం చేస్తాను. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? హవి తల్లి బాయ్ బాయ్ చెప్పమ్మా. బాయ్ బాయ్.